ఇప్పుడు ఒక రుచికరమైన రెసిపీ చేస్తున్నా, అది టమాటా పచ్చడి. ఎంతో టేస్ట్గా ఉండే టమాటా పచ్చడి ఇడ్లీ, దోశ, రైస్, చపాతీ, పుల్కా దేంట్లోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈరోజు టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తున్నా. కొత్తిమీర ఇలా కాడలతో సన్నగా తరుక్కొని, టమాటాలు మంచిగా శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చడి చేయడానికి ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, కొన్ని ధనియాలు, కొన్ని మినప్పప్పు బాగా వేపాలి. కొద్దిగా పచ్చెనగపప్పు. టమాటా కొత్తిమీర పచ్చడి చేసేది కదా, కొత్తిమీర స్మెల్ ఎక్కువ రాకుండా ఉండడానికి వేయాలి. కొద్దిగా నువ్వులు, ఇవి బాగా ఫ్రై అయ్యేదాకా కలపాలి. ఫ్రై అయినాక మంచి వాసన వస్తుంది. అప్పుడు పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ తీసి పెట్టుకోవాలి. గిన్నెలో మొత్తం రాలేదు, ఉన్నా పర్లేదు ధనియాలు గిట్లా ఇవన్నీ. మళ్ళీ అదే గిన్నెలో కొంచెం జీలకర్ర వేసి ఒక 7-8 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ కొత్తిమీర టమాటా పచ్చడిలో 7-8 ఎండుమిరపకాయలు, 7-8 పచ్చిమిరపకాయలు వేసి చేస్తే కలర్ చూడడానికి చాలా మంచిగా ఉంటుంది. టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది. మిరపకాయలు ఇలా ఫ్రై అయినాక ఇవి కూడా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. గిన్నెలో మరొక 7-8 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అట్నే వేస్తే పట్ట పట్ట వేలుతాయి. ఇలా కట్ చేసి వేస్తే కొంచెం తక్కువ వేలుతాయి. పచ్చిమిరపకాయలు ఇలా ఫ్రై అయినాక ఒక 7-8 టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసి బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికియాలి. సాఫ్ట్గా మగ్గిపోయినాక కొద్దిగా పుదీనా కూడా వేయాలి. మళ్ళీ కాసేపు మగ్గనివ్వాలి. టమాటా, కొత్తిమీర, పుదీనా మగ్గిపోయింది. ఇప్పుడు సన్నగా తరిగి కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఒక 4 కట్టలు చిన్నవి ఇలా వేసి బాగా కలిపి దగ్గరికి ఉడికేదాకా ఉండాలి. కొద్దిగా పసుపు కూడా వేయాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు మంచిగా కడుక్కొని నానబెట్టుకొని వేయాలి. ఒక ఎల్లిగడ్డ ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా అన్నీ మంచిగా దగ్గరికి మగ్గిపోయినవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రోలు ఉంటే రోట్లో వేసుకోవచ్చు. మంచిగా మెత్తగా నూరుకోవాలి రోలు ఉంటే. మిక్సీ అయితే కొంచెం కచ్చా పిచ్చా దంచుకుంటే రోట్లో నూరినట్టు ఉంటుంది పచ్చడి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ధనియాలు అన్నీ చల్లగా అయినాయి. ఒక మిక్సీ జార్లో వేయాలి. కొద్దిగా సాల్ట్ వేయాలి. సరిపడా, టేస్ట్ సరిపడా వేయాలి సాల్ట్. ఇప్పుడు మిక్సీ పెట్టాలి. పెట్టుకున్నాక కొద్దిగా కారం తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం అందులో పచ్చిమిరపకాయలు ఇట్లా వేసినాం కదా, సరిపోతే ఏం లేదు, సరిపోకుంటే మళ్ళీ అది కలుపుకోవాలి. పక్కన పెట్టుకున్న టమాటా, కొత్తిమీర కూడా ఇందులో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. పచ్చడి మిక్సీకి వేసినాక టేస్ట్ చూస్తే కారం సరిపోలేదు. పక్కకు పెట్టిన మిరం కూడా ఇందులో వేసి బాగా కలిపిన. ఇప్పుడు పచ్చడి తాలింపు పెడదాము. బాండీ పెట్టి, చిన్న బాండీ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు అన్నీ వేసి కొద్దిగా ఫ్రై అవ్వనియాలి. ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు వేయాలి. 2-3 రెమ్మల కరివేపాకు. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేయాలి. బాగా కలిపి ఈ పోపును పచ్చడిలో వేసి బాగా కలపాలి. టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ, దోశ, చపాతీ, రైస్ దేంట్లోకైనా బాగుంటుంది.